తిరుపతికి చెందిన దళిత విద్యార్థి జేమ్స్ పై దాడిని వైఎస్ఆర్ యువజన విభాగం జిల్లా అధ్యక్షులు ఊటకూరు నాగార్జున విద్యార్థి విభాగం జిల్లా అధ్యక్షులు అశ్రిత్ రెడ్డి ఖండించారు నెల్లూరు అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి వారు నివాళులర్పించారు జేమ్స్ పై దాడికి వ్యతిరేకంగా నిరసన తెలిపారు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన నాటి నుంచి ప్రజలకు రక్షణ లేకుండా పోయిందన్నారు కూటమి ప్రభుత్వం పదకొండు నెలల పాలనలో ప్రజలపై దాడులు దౌర్జన్యాలు తప్ప అభివృద్ధి సంక్షేమం శూన్యమన్నారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జేమ్స్ పై దాడిని ఖండిస్తుందని వారు పేర్కొన్నారు ఈరోజు రాష్ట్రంలో అంబేద్కర్ గారి రాజ్యాంగాన్ని పక్కనకి రెడ్బుక్ రాజ్యాంగంతో పాలన సాగిస్తున్నారు అని చెప్పడానికి కూట ప్రభుత్వం బుక్ రెడ్బుక్ రాజ్యాంగంతో పాలన సాగిస్తుంది అని చెప్పడానికి ఒక చిన్న ఉదాహరణ నిన్న రెండు రోజుల క్రితం జరిగిన తిరుపతిలో జరిగినటువంటి జేమ్స్ అనే ఒక దళిత యువకుడి మీద జరిగిన దాడి అత్యంత అమానుషంగా అత్యంత దారుణంగా ఆ పిల్లడిని రెండు రోజులు ఆ పిల్లోడిని నిర్బంధించి అత్యంత పైశాచికంగా ఆ పిల్లోడి పట్ల దాడి చేసి అప్పటికి వాళ్ళ ఖర్చు తీరగేసరికి ఆ పిల్లోడి నోట్లో మూత్రాన్ని పోసి వాళ్ళ పైశాచిక ఆనందాన్ని పొందిన పరిస్థితులు ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలో చూస్తూ ఉన్నాం ఇదే కాదు కొద్ది రోజుల ముందు గౌరవ డిప్యూటీ సీఎం శ్రీ పవన్ కళ్యాణ్ గారి కాన్షియన్స్ అయినటువంటి పిఠాపురంలో నాలిమని గ్రామంలో కూడా ఒక దళిత యువకుడు ఒక పని చేసి చనిపోతే ఆ దళిత యువకుడు కావచ్చు ఆ కుటుంబానికి కావచ్చు న్యాయం చేయాలని అక్కడ ఉన్న దళితులందరూ కూడా అంబేద్కర్ గారి స్టాచ్యూ దగ్గరికి వెళ్ళి ధర్నా చేసి న్యాయం చేయడం అడిగిన పాపానికి ఆ కుటుంబాన్ని మొత్తం బహిష్కరించాలి ఆ కుటుంబంలో ఎవరు ఏ షాప్కి వెళ్ళినా సరే వాళ్ళకి బ్రష్లు అమ్మకూడదు టీ పోయకూడదు పాల్ ప్యాక్లు అమ్మకూడదు అని చెప్పి ఒక నియంత్రణ పాలన సాగిస్తూ ఉంటే కనీసం ఆ కాన్స్టిట్యూషన్కి సంబంధించిన ఎమ్మెల్యేగా ఉన్నటువంటి ఈ రాష్ట్ర అభివృద్ధి ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు ఒక స్టేట్మెంట్ కూడా ఇవ్వకపోవడం అత్యంత దౌర్భాగ్యం తెలియజేస్తా ఉన్నా ఈరోజు ఈ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వం అధికారులకు వచ్చిన ప్రతిసారి కూడా దళితుల పట్ల అత్యంత హేయంగా అత్యంత అమానుషంగా దాడులు జరుగుతున్నాయి దాడులు జరుగుతూనే ఉంటాయనే దానికి గతంలో చంద్రబాబు నాయుడు గారు చేసిన కొన్ని వ్యాఖ్యలే ఇందుకు నిదర్శనమైన సంగతి మీకు తెలియజేస్తా ఉన్నా ఆ వ్యాఖ్యలు కూడా మీరు చూపిస్తానన్నా ఆ వ్యాఖ్యలు ఎంత దౌర్భాగ్యంగా ఉంటాయంటే గతంలో ఇదే చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది మధ్యలో ఎవరు మాత్రం ఎస్సీ కుణాల్లో పుట్టాలనుకుంటారు అని ఆయన చేసిన వ్యాఖ్యలే ఈరోజు దళితుల పట్ల జరుగుతున్న దాడులకు విగ్రహం మనం తెలియజేస్తా ఉన్నా అప్పుడప్పుడు అక్కడక్కడ దళితుల మీద జరిగిన దాడుల పట్ల నా నాంతో వాస్తుగా నామ మాత్రం కొన్ని కేసులు పెట్టేసి మేము చర్యలు తీసుకుంటామని చెప్పడం కాదు అసలు దళితుల పట్ల దాడులు జరగకుండా చర్యలు తీసుకోవాలనేది మా మా యొక్క పోరాటం రానున్న రోజుల్లో ఇదే విధంగా పాలన సాగిస్తూ పోతే రాష్ట్రంలో దౌర్భాగ్యమైన పరిస్థితులు ఎలా ఉన్నాయని చెప్పేదానికి కూడా ఒక చిన్న ఉదాహరణ కూడా చెప్తా ప్రతి రాష్ట్రంలో కూడా ఏ రాష్ట్రానికైనా ఒక పార్టీ తప్పించి ఒక ముఖ్యమంత్రి ఉంటారు మన దౌర్భాగ్యం ఏమిటంటే మన రాష్ట్రంలో ముగ్గురు ముఖ్యమంత్రులు ఉన్నారు ఆ ముగ్గురు ముఖ్యమంత్రుల వల్ల ఏ ముఖ్యమంత్రి ఏ ఆదేశాలు ఇస్తారో ఎవరు ఏం చెప్తారో అని తెలియక వాళ్ళలో వాళ్ళకే అండర్స్టాండింగ్ లేకపోగా ఇట్లాంటి దాడులు జరుగుతూ ఉంటే వాళ్ళు ఎవరు ఏం మాట్లాడాలో అని తెలియని పరిస్థితుల్లో ఒక శాంతి భద్రతలే కాదు శాంతి భద్రతతో పాటు ప్రతి ఒక్క శాఖ కూడా భ్రష్టుపడ్డదని చెప్పి తెలియజేయడానికి ఆ పిల్లడు జేమ్స్ అనే మీద జరిగిన దాడి ఇంత ముస్ తెలియజేస్తా ఉన్నా ఇదే విధంగా కూటమి ప్రభుత్వ పరిపాలన సాగిస్తూ పోతే రాష్ట్రంలో రానున్న రోజుల్లో మాకు పథకాలు ఇవ్వండి మహాప్రభు అని ముఖ్యమంత్రి గారిని వేడుకునే స్థాయి నుంచి మేము ఈ రాష్ట్రంలో ప్రశాంతంగా బ్రతకని అనే స్థాయికి రాష్ట్రంలో ఉన్న పరిస్థితి దిగజాతాయని తెలియజేసుకుంటా ఉన్నా అదే మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వంలో ఐదు సంవత్సరం ముఖ్యమంత్రిగా ఉంటే దళితుల ఆత్మగౌరవాన్ని కాపాడే విధంగా విజయవాడ నడి బొడ్డులో అతి ఎత్తైన అంబేద్కర్ గారి విగ్రహాన్ని ఏర్పాటు చేసి దళితుల ఆత్మ గౌరవాన్ని కాపాడే వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు అయితే ఈరోజు ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన ఈ సంవత్సర కాలంలో దళితుల పట్ల హత్యలు అత్యాచారాలు దౌర్జన్యాలు దాడులు ఇలా జరుగుతూ పోతా ఉన్నాయి అంటే స్టార్టింగ్లో ఈ సంవత్సరాలలో ఏం జరిగిపోయినా లాస్ట్ ఎలక్షన్ వచ్చేసరికి అన్ని మర్చిపోతారనే పరిస్థితుల్లో ఒక భ్రమలో ఈరోజు కోట ప్రభుత్వం ఉంది ఈరోజు ఎవరు కూడా ఏది మర్చి పరిస్థితులు లేదు సోషల్ మీడియా వచ్చింది ప్రతి వీడియో కూడా ప్రతి మాట కూడా ప్రతి ప్రతి స్టేట్మెంట్ కూడా మనుషులు ప్రతిరోజు గుర్తుపెట్టుకునే పరిస్థితులు ఉన్నాయి ఇది ఇట్లా కాకుండా ఈ పరిస్థితులు ప్రజలకు ప్రజలకిచ్చిన హామీలను అమలుపరచకపోతే ఏదైతే సూపర్ సిక్స్ అనే పథకాలతో ఈరోజు ప్రజలకి హామీ ఇచ్చి అధికారులకు వచ్చారు ఆ పథకాలను కానీ హామీలు కన్నా మీరు అమలు పరచకపోతే రానున్న రోజుల్లో మీకే సూపర్ సిక్స్ మీ ప్రజలు అమలు పరిచే పరిస్థితులు ఉన్నాయి సూపర్ సిక్స్ అంటే ఎప్పుడు ఎన్నికలు జరిగినా మీకు ఆరు సీట్లు మాత్రమే ఇచ్చి మిమ్మల్ని మీ ప్రజలు మీ పైన సూపర్ సిక్స్ హామీలు అమలు పరిచి మిమ్మల్ని ఇంట్లోకి పరిస్థితి పరిస్థితులు ఏర్పడతాయి ఇలాగే కానీ మీరు పాలన తగ్గించుకోకపోతే ప్రజలు తిరగబడి మీపైన ఇంకా మీ మీ తీవ్ర వ్యతిరేకతో మీ పట్ల పోరాటం చేసే పరిస్థితి వస్తాయి ఈ దాడిని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ యువజన విభాగం తరఫున మీరు తీవ్రంగా ఖండిస్తూ ఈ ఇది పట్ల కానీ మీరు కాను చర్యలు తీసుకొని ముందు ముందు దళితుల పట్ల కాన ఇదిగా కాన మీరు కానీ ప్రవర్తించకపోతే దళితుల గౌరవాన్ని కాపాడే విధంగా కానీ మీరు మీరు పాలన కానీ సాగించకపోతే ఖచ్చితంగా రానున్న రోజుల్లో మేము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున మేము మరింత పోరాటాలను వికృతం చేస్తామని తెలియజేస్తాము టీడీపీ నేతృత్వంలోని కూటమ్మ ప్రభుత్వం వచ్చిన దగ్గర నుంచి భారతదేశంలో ఆంధ్ర రాష్ట్రం అనేది క్రైమ్ క్యాపిటల్ ఆఫ్ ఇండియాగా తయారైంది ఎందుకంటే ఈరోజు మనం చూసుకుంటే ప్రతిరోజు కూడా లెక్కలేనని హత్యలు దోపిడీలు కబ్జాలు దౌర్జన్యాలు ప్రతి ఒక్కటి చూస్తాను అదే కోవలో ఎక్కడైతే విద్యార్థులను కూడా బహుశా శ్రీ మంత్రి గారు నారా లోకేష్ గారు రెడ్బుక్లో చేర్చారేమో అనే అనుమానం కలుగుతూ ఉంది ఎందుకంటే విద్యార్థుల విద్యార్థుల పట్ల కూడా రాష్ట్రంలో ప్రతి చోట ఏదో ఒక దగ్గర ఏదో ఒక దౌర్జన్యం జరుగుతూ ఉంది ముఖ్యంగా మనం చూసుకుంటే నిన్నటి రోజున తిరుపతికి తిరుపతిలో చదువుకున్నటువంటి జేమ్స్ అనే ఒక విద్యార్థిని అత్యంత అమానుషంగా దారుణంగా కొట్టి హింసించి అతన్ని హింసించడం జరిగింది అదేవిధంగా అతన్ని అతను ఒక దళిత విద్యార్థి అతను ఒక దళితు దళితుడని అతన్ని కులం పేరుతో దూషించి ఎంతో అవమానించడం జరిగింది దీన్ని విద్యార్థి వైఎస్ఆర్ విద్యార్థి విభాగం తరఫున మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం ఇదే చర్యలు కొనసాగితే ఖచ్చితంగా మేము ప్రభుత్వం ప్రభుత్వం పట్ల తీవ్రంగా నిరసన తెలుపుతామని చెప్పి ఈరోజు తెలుసుకు తెలియజేస్తా ఉన్నాను మరోవైపు చూసుకుంటే ప్రశ్నిస్తాను అని చెప్పి పార్టీ పెట్టిన వ్యక్తి ఏ రాష్ట్రంలో ఎక్కడ ప్రశ్నిస్తున్నాడో తెలీదు ఒక రెండు నెలల ముందో మూడు నెలల ముందో మహారాష్ట్రలో ప్రశ్నించాడు ఆయన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం వదిలేసి పక్క రాష్ట్రంలో ప్రశ్నిస్తూ ఉన్నాడు దీని పట్ల కూడా మేము తీవ్రంగా వ్యతిరేకిస్తూ ఉన్నాము